నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని హరిజనవాడలో గ్రామ సర్పంచ్ లగన్తోటి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నేత వేటూరి శివరామకృష్ణారెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. తొలుత వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ మొదటి నెల 7,000 రూపాయల పెన్షన్ను అవ్వాతాతలకు అందజేశారు. దీంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు వేటూరి శివరామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 4,000 రూపాయలు పెంచి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి గడపకు వెళ్లి అధికారులతో కలిసి వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు అందజేశామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు హామీని అమలు చేశారని పెన్షన్ లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. మేనిఫెస్టోలో పెట్టిన హామీలను కూడా త్వరలోనే అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే? చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది.
ఎన్నికల హామీల్లో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆయన మొదట సంతకం చేసిన వృద్ధాప్య పెన్షన్ పెంపు అనే హామీని ఈరోజు రాష్ట్రమంతా నెరవేర్చుకుంటున్నారు. మరి ఆ హామీ నెరవేర్చినందుకు గాను ఈ లబ్ధిదారులంతా కూడా దీన్ని ఒక పండుగలాగా జరుపుకుంటూ ఇక్కడ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయాలని చెప్పి మన గ్రామస్తులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరి మేమందరం కూడా వారితో కలిసి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మరి వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమాన్ని అనుకున్న సమయానికి 6 గంటలకే అధికారులందరూ కూడా వచ్చి ప్రారంభించారు. చాలా సంతోషించదగిన విషయం. మరి ఇదే విధంగా ముందు ముందు కూడా అన్ని హామీల్ని నెరవేరుస్తారని చెప్పి నమ్మకంతో ప్రజలు ఎంతో ఆయన మీద అభిమానంతో ఉన్నారని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నేను పాల్గొనే అవకాశం కలిగించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
Yeah.